హలో అండి, నమస్తే. చాలా రోజులు అవుతోంది నేను మీ దగ్గర ఇలా మాట్లాడి లాంగ్ వీడియో పెట్టి. అసలు ఈ వీడియో వెళ్తుందో లేదో కూడా తెలీదు. ఈ వీడియో బాగా వెళ్ళాలంటే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. కొంతమంది అంటే ఇంతకుముందు ఎవరైతే వీడియో చూసారో వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా వెళ్తుంది. వెనకాల ఉన్నవన్నీ షాంపూ, ఆయిల్, సోప్స్, ఈ హెయిర్ మాస్క్ పౌడర్ అనమాట అండి. ఇవి పార్సిల్స్ చేసినవి, రేపు తీసుకెళ్లాల్సినవి. డెలివరీ వాళ్ళు తీసుకెళ్తారు. కొంచెం ఎక్స్ప్రెస్ బీస్, అమెజాన్ వీళ్ళు తీసుకెళ్తారనమాట. చాలామందికి డౌట్ ఉంటుంది, నేను మీషోలో సెల్ చేస్తున్నానా లేదా, ఆపేసానా ఏంటి అని. శారీస్ అయితే ఆపేసానండి. శారీస్ నా దగ్గర స్టాక్ లేదు, కానీ జ్యువెలరీ ఉంది. జ్యువెలరీ అనేది అప్లోడ్ చేశాను, అవి ఆర్డర్లు వస్తూ ఉంటాయి, అలా పంపిస్తూ ఉంటాను. అదైతే రెగ్యులర్గా జరుగుతోంది. మీషోనైతే వదిలేయలేదు, కాకపోతే మీషో గురించి అడిగే వాళ్ళకి నేను ఆన్సర్ అయితే ఇవ్వట్లేదు. చాలా వరకు తగ్గించేశాను. మీషో గురించి అడుగుతుంటే కనీసం రిప్లై కూడా ఇవ్వట్లేదు నేను. మీరేమీ అనుకోకూడదు, నా పరిస్థితి అలా ఉంది, పని చేసుకుంటున్నాను కొంచెం. దీనికోసమే కదా నేను ఎదురు చూసింది. షాంపూ, ఆయిల్ ఆర్డర్లు చాలా రావాలి అని చెప్పేసి, అలాగే జ్యువెలరీ ఆర్డర్లు రావాలి అని చెప్పేసి. షాంపూ ఆయిల్ కోసం చేసిన వాళ్ళు జ్యువెలరీ కూడా అడుగుతున్నారు, శారీస్ కూడా అడుగుతున్నారు. అవి కూడా నేను సేల్ చేస్తూ ఉన్నాను. ఇలా జరుగుతూ ఉంది. అలాగే ఇంకో విషయం ఏంటి అంటే, షాంపూ ఆయిల్ కావాలంటే ఎవరికైనా ఆర్డర్ పెట్టుకోండి. ప్రతి వీడియోలో మనకు షాంపూ ఆయిల్ గురించి రెగ్యులర్గా ఉండనే ఉంటుంది కదా. ఇది అన్నమాట షాంపూ ఆయిల్. నా జుట్టు ఇలా ఉంది అంటే కారణం వచ్చేసి ఆ షాంపూనే. అలాగే ఆయిల్ బాటిల్ 100 ml, present మన దగ్గర 100 ml అయితే లేదు. హాఫ్ లీటర్ తీసుకున్న వాళ్ళ కోసం ఈ 100 ml బాటిల్ని అయితే పెట్టాను నేను. హాఫ్ లీటర్ తీసుకున్న వాళ్ళకు మాత్రమే 100 ml ఇస్తానన్నమాట. ఇది 200 ml రెండు, ఒకటేమో 100 ml bottle oil ఇచ్చేస్తాను. నేను ఇంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను, అలాగే పొద్దస్తమానం ఈ ఫోన్లతో ఏగుతున్నాను. 3 ఫోన్లు అనమాట. ఒకటేమో మీషో గురించి, ఇంకోటేమో ఈ షాంపూ ఆయిల్ గురించి వ్యాపారం గురించి వచ్చేది, ఇంకోటేమో పర్సనల్ ఐఫోన్ వీడియో రికార్డింగ్ అదంతా జరుగుతోంది కదా. ఈ 3 ఫోన్లను పెట్టుకొని నేను ఇంత మానసికంగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నా సరే నా జుట్టు ఊడిపోవట్లేదు. ఈ మధ్య ఒక 1 వీక్ నుంచి ఊడిపోతుందిలేండి లైట్గా. అయినా సరే ఊడిపోయినా సరే ఇలా మెయింటైన్ చేస్తున్నాను అంటే మన షాంపూ ఆయిల్ వల్లే సాధ్యం. మీరు అబద్ధం అనుకోవద్దు అసలు, ఎందుకంటే ఇది నిజమే. మొత్తం ఆర్డర్లన్నీ ఇలా బుక్లో రాసుకుంటూ ఉన్నానన్నమాట. బుక్లో రాసేసుకొని ఇస్తా ఉంటాను. ఇవన్నీ మనకు వచ్చిన ఆర్డర్లు. ప్రజెంట్ అయితే ఈరోజు చేసిన ఆర్డర్లు ఇవి. 70 దాకా ఉన్నాయండి, 70 దాకా ఉన్నాయి అనుకుంటున్నాను, మరి 60 ఉన్నాయో తెలీదు. ఇంకొక 25 పార్సిల్ అనేది ఇక్కడ ఉంది. 25 కూడా బాక్స్ ప్యాకింగ్ చేసేసి వీళ్ళ అడ్రస్ అనేది మా డెలివరీ పార్ట్నర్కి పెట్టేశానంటే ఆయన వచ్చేసి మాకు లేబుల్ పొద్దున్న ఇచ్చేస్తారు. ఆ లేబుల్స్ దాని మీద అతికించేయడం, ఇచ్చేయడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఇది అన్నమాట లేబుల్ వెళ్ళాల్సింది, మన మీషో లేబుల్ లాగే ఉంటుంది. ఇదేమో హెయిర్ మాస్క్ పౌడరు. అన్నీ అయిపోయాక హెయిర్ మాస్క్ పౌడర్ అనేది ఒక 3 మాత్రమే మిగిలింది. మళ్ళీ రేపు చేస్తూ ఉన్నాను. అక్క రిప్లై ఇవ్వట్లేదు, చాలా రోజులు అయిపోయింది, ఎందుకు వీడియో పెట్టట్లేదు విద్య గారు అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే కొంతమంది మిమ్మల్ని ఫ్రాడ్ అనుకునే అవకాశం ఉందండి, లాంగ్ వీడియోస్ పెట్టండి అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకోసమే ఈరోజు లాంగ్ వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాను. నేను ఊరు వెళ్తున్నాను, గుంటూరు వెళ్తున్నాను. ఇందులో పెద్ద విశేషం ఏముంది అనుకోవచ్చు. కాకపోతే ఇంకొక అడుగు ముందుకేయడానికి నేను గుంటూరు అయితే వెళ్తున్నాను. ఒక నా జీవితంలో చాలా పెట్టుబడి పెట్టి, అంటే నేను చిన్నగా సేల్ చేసుకునే వ్యక్తిని కదా, కానీ చాలా పెట్టుబడి పెట్టి, అరే మాట్లాడుకుంటానురా, మర్చిపోతాను మళ్ళీ. మీరేం తేవాలనుకుంటున్నారో అది తీసుకురండి అక్షి, మీరేం తేవాలనుకుంటున్నారో అది తీసుకురండి, పోండి. ఇది అన్నమాట. చిన్న విషయానికే నాకు కోపం వచ్చేస్తూ ఉంది. మర్చిపోతాను, ఏం చెప్పాలనుకుంటున్నానో దాన్ని మర్చిపోతాను, ఇది సహజం. పొద్దుటి నుంచి పని చేసిన అలుపు శరీరానికి ఉంది, బుర్రకి ఉంది. చాలామంది దగ్గర మాట్లాడి మాట్లాడి ఈ నోరు కూడా నొప్పెట్టేస్తోంది నాకు. ఏం చేయబోతున్నానంటే గుంటూరుకి వెళ్ళి ఒక మిషన్, అద్భుతమైన ఆరోగ్యకరమైన మిషన్ తేబోతున్నాను. ఆ మిషన్ వల్ల చాలామందికి యూజ్ అవుతుంది. అంటే ఒక ప్రోడక్ట్ సేల్ చేయడానికి, అది కూడా ఏంటి అనేది మీరు ఒకవేళ మీకు అర్థమై ఉంటే మాత్రం కామెంట్ చేయండి. దాని ప్రైస్ కూడా దాదాపుగా 3 lakhs వరకు ఉంటుంది ఆ మిషన్ ప్రైజ్. ఈ మిషన్ తేవాలి, చాలామందికి యూజ్ అవుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకు, పెద్దవాళ్లకు, ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్న వాళ్లకు, వీళ్ళందరికీ యూజ్ అయ్యే ఒక మిషన్. దాంతో ఒక ప్రోడక్ట్ తయారు చేసి మళ్ళీ నేను మీకు ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇది మంచిగా సక్సెస్గా అద్భుతంగా జరగాలి ఈ నా జర్నీ. అలాగే మిషన్కి అడ్వాన్స్ ఇచ్చి రావడం, ఆ మిషన్ ఒక 15 రోజుల్లో వచ్చేయడం. షాప్ కూడా తీసేసుకున్నానండి ఆల్రెడీ. షాప్ అనేది అడ్వాన్స్ ఇచ్చొచ్చాను. షాప్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈ మధ్యన అన్నీ మంచిగానే జరుగుతున్నాయి దేవుడి దయ వల్ల, ఆ శివయ్య దయ వల్ల అన్నీ మంచిగా జరుగుతున్నాయి నాకు. ఇప్పుడు ఏం చేయాలి అంటే నెక్స్ట్ మీరు నాకు నేనేం మిషన్ తెప్పించాలి అనుకుంటున్నానో ఒకవేళ మీకు తెలిస్తే కనుక తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మీకు గనక జుట్టు రాలిపోయే సమస్య ఉంది అంటే మాత్రం ఇది నా జుట్టే, ఒరిజినల్ జుట్టే, మళ్ళీ ఇది ఒరిజినల్ కాదు అనుకుంటారేమో మీరు, ఇది ఒరిజినలేనండి. మంచిగా ఆరోగ్యంగా కనిపిస్తుంది, మంచిగా బ్లాక్గా ఉంటుందన్నమాట మన షాంపూ ఆయిల్ యూస్ చేయడం వల్ల. చాలామంది ఆయిల్ మీదే ఫోకస్ ఎక్కువ చేస్తున్నారు, అలా మంచిది కాదు.
ఆయిల్ని కాకుండా షాంపూని కూడా కొంచెం ధ్యాస పెట్టాలి. చాలామంది మంచి మాటలు చెప్తున్నారు, మంచి రివ్యూలు ఇస్తున్నారు షాంపూ కోసం. ఆ రివ్యూలను అయితే నేను పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే డూప్లికేట్ రివ్యూలు కూడా తయారు చేసేసి పెట్టేసే రోజుల్లో ఒరిజినల్ రివ్యూలు కూడా ఒక్కోసారి మనకు డూప్లికేట్ అనిపిస్తాయి. ఎందుకంటే అంత అద్భుతంగా ఉంది షాంపూ అనేసి పొగుడుతున్నారనమాట. వాయిస్ రికార్డులు పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ వాయిస్ని నేను వినిపిస్తే బాగోదు, కానీ మెసేజ్ పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ మెసేజ్ నేను డిస్ప్లే చేశానంటే ఇది అబద్ధం, ఇది నిజం కాదు అనుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి రివ్యూకి సంబంధం లేకుండా, అసలు అది దేనికి సంబంధం లేకుండా మన షాంపూ మీద మనకున్న నమ్మకంతో మనం ఈ ప్రోడక్ట్ని కొన్నామంటే గనక అద్భుతంగా ఉంటుందండి. ఈ షాంపూ అనేది అంత బాగా పనిచేస్తోంది. దోమలా? ఇది విషయం. గుంటూరుకి ఇంకొక రోజులో వెళ్ళిపోతున్నాను. గుంటూరు రేపు లేదు ఎల్లుండి వెళ్ళిపోతున్నాను. అలా వెళ్ళాక మిషన్ కోసం నేను అన్ని డీటెయిల్స్ కనుక్కొని వచ్చేస్తాను. ఈ 4-5 డేస్ అనేది ఊర్లో ఉండట్లేదు. షాంపూ ఆయిల్ కావాలంటే క్వశ్చన్స్ ఏమీ అడగకుండా డైరెక్ట్గా ఎవరైనా ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు ఉంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. మీరు చెప్పినందువల్లే నేను ఇన్ని రోజులకు మళ్ళీ వీడియో పెట్టాను. కనీసం ఒక 1 వీక్కి లేదా 3 డేస్కి 4 డేస్కి ఒకసారి వీడియో అయినా పెట్టడానికి తప్పకుండా ట్రై చేస్తాను. మీరు ఏ పని చేస్తున్నారో ఆ పని చేస్తూ ఉండండి, ఎందులోనూ గివప్ ఇవ్వకండి. శరీరం అలసిపోయినా, మైండ్ అలసిపోయినా సరే, అవతల నుంచి నెగిటివ్ ఏదైనా జరిగినా సరే, మీరు చేయాల్సిన పని మీరు ఏం చేస్తున్నారో అది చేశారంటే మాత్రం కన్ఫర్మ్గా మీకు ఒక మంచి రోజులు అనేది వస్తుంది. మంచి రోజులు రావడం లేట్ అయినా రాకపోయినా మీరేమీ డల్ అవ్వకండి. మన జీవితం అనేది ఎంతో గొప్పది. మనం ఇలా ఉన్నాము అంటే అది చాలా గొప్ప విషయం. ఏదో ఒక పని చేస్తూ ఉండాలి అన్న ఆలోచన మాత్రమే పెట్టుకోండి. పెద్ద పనా చిన్న పనా అనేది అస్సలొద్దు. అలాగే షాంపూ రీసేల్ చేసేవాళ్ళు కూడా మన దగ్గర యాడ్ అవుతూ ఉన్నారు. షాంపూ ఆయిల్ రీసేల్ చేయాలి అనుకున్నా కూడా ప్రయత్నం చేయండి. చుట్టుపక్కల జనాభా మనకు తెలుసు, జుట్టు రాలిపోయే సమస్య చాలామందికి ఉంటుంది. ఆ సమస్యను మీరు పోగొట్టిన వాళ్ళు అవుతారు, అలాగే మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఈరోజు నన్ను ఇంతమంది మెచ్చుకుంటున్నారు అంటే నేను షాంపూ సేల్ చేయడం వల్లే. నా షాంపూ వల్ల చాలామందికి జుట్టు రాలడం ఆగుతోంది, జుట్టు పెరుగుతోంది. ఇలా జరగడం వల్ల మంచి కమెంట్స్ వస్తున్నాయి, మంచిగా మాట్లాడుతున్నారు. ఎప్పుడు కూడా నాకు తప్పుడు కామెంట్స్ వచ్చింది లేదు. ఇది అన్నమాట. జాగ్రత్తగానే మన మాట తీరు, మన ప్రవర్తన మంచిగా ఉన్నన్ని రోజులు కూడా మనల్ని చూసి మనకు కమెంట్ పెట్టే వాళ్ళు కూడా అలాగే పెడతారని నేను నమ్ముతాను. కొంతమంది ఎప్పుడో ఒకసారి వెటకారంగా కమెంట్ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. వెటకారం అంటే మామూలే కదండి, మనుషులకు వెటకారం వస్తూ ఉంటుంది. మళ్ళీ ఆ వెటకారాన్ని సరిదిద్దుకొని మళ్ళీ మంచిగా అక్క అని మాట్లాడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇంతకుముందు చూసిన పాత సబ్స్క్రైబర్లకి ఈ వీడియో వెళ్ళేలాగా అవుతుందన్నమాట.
అంతే. షాంపూ, ఆయిల్, సోపు, అలాగే హెయిర్ మాస్క్ పౌడర్ ఇవేమైనా కావాలంటే ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. నేను ఏం మిషను ఏంటి అనేది గెస్ట్ చేస్తే కనుక తప్పకుండా నాకు చెప్పండి. నాతో మాట్లాడడానికి ఇదే అవకాశం. అంటే కామెంట్ రూపంలో నాతో మాట్లాడండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ధన్యవాదాలు. మీకు ధన్యవాదాలు చెప్పి చాలా రోజులు అవుతుంది. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.